Hello friends, March 8 March 8 March 8 Kalki update వస్తుంది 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 అనుకున్నాం. మార్చి 8 అయితే దగ్గర పడిపోయింది భయ్య. రేపే మహాశివరాత్రి. మరి Kalkiకి ప్రమోషన్ స్టార్ట్ చేయడానికి అత్యుత్తమైన రోజు ఏదైనా ఉందంటే రేపే భయ్య. ఆల్రెడీ సాంగ్ షూట్ అనేది Kalkiది జరుగుతుంది భయ్య. Disha patani మరియు రెబల్ స్టార్ Prabhas కాంబినేషన్లో సాంగ్ అనేది షూట్ జరుగుతుంది. ఇటలీలో ఈ గ్రూప్ అందరూ కలిసి దిగిన ఒక ఫోటో కూడా వీళ్ళు రిలీజ్ చేశారు. అలాగే ఈరోజు ఫ్లైట్లో Disha patani rebel star ప్రభాస్ని ఫోటో తీస్తున్నట్టుగా ఒక పిక్ అయితే అఫీషియల్గా వైజయంతి మూవీస్ ఎవరైతే Kalkiని నిర్మిస్తున్నారో వాళ్ళే పోస్ట్ చేశారు భయ్య. అయితే మరి రేపు పోస్టర్ని రిలీజ్ చేస్తారా, లేదంటే సాంగ్ని రిలీజ్ చేస్తారా, లేదంటే సాంగ్ ప్రోమోని రిలీజ్ చేస్తారా, టీజర్ని రిలీజ్ చేస్తారా, ఏమీ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వట్లేదు భయ్య. రేపు Kalki నుండి భయ్య ఏదో ఒకటి మాత్రం అప్డేట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఒకవేళ Kalki నుండి అప్డేట్ రాదేమో అనే నిరుత్సాహంలో కానీ రెబల్ స్టార్ Prabhas ఫ్యాన్స్ ఉంటే మీకు అద్భుతమైన అప్డేట్ అనేది తీసుకొచ్చాను భయ్య. అదేమిటంటే మంచు విష్ణు తీస్తున్న పాన్ ఇండియా ఫిలిం భక్త కన్నప్పలో రెబల్ స్టార్ Prabhas ఒక ముఖ్య పాత్రలో నటిస్తున్నాడని అందరికీ తెలిసిన విషయమే. మొన్నే రెబల్ స్టార్ Prabhas యొక్క లుక్ని రిలీజ్ చేశారు. అయితే బ్యాక్ నుండి రిలీజ్ చేశారు. కానీ రేపు 2:55 భయ్య ఫస్ట్ లుక్ పోస్టర్ని రిలీజ్ చేస్తున్నట్టుగా అఫీషియల్గా పోస్టర్ ఒకటి రిలీజ్ చేశారు భయ్య ఈరోజు. మరి రేపు రిలీజ్ చేయబోయే ఫస్ట్ లుక్ మంచు విష్ణుదా రెబల్ స్టార్ ప్రభాస్దా అనే సందేహం అయితే అవసరం లేదు భయ్య. ఖచ్చితంగా రెబల్ స్టార్ ప్రభాస్దే రిలీజ్ చేస్తారు. ఎందుకంటే ఆల్రెడీ ఓల్డ్ వెర్షన్లో రిలీజ్ చేసిన పోస్టర్లో మనకు విల్లును పట్టుకున్న రెబల్ స్టార్ Prabhas కనిపిస్తాడు. అదేవిధంగా ఈ పోస్టర్లో కూడా విల్లును పట్టుకున్న హ్యాండ్ అయితే మనకు చూపించారు. దాంతో 2:55 రేపైతే రెబల్ స్టార్ Prabhas యొక్క పోస్టర్, ఫస్ట్ లుక్ పోస్టర్ భక్త కన్నప్ప నుండి అయితే వచ్చేస్తుంది. మరి Kalki నుండి అప్డేట్ వచ్చినట్టు మీకు ఇన్ఫామ్ చేస్తాను. అది మిస్ అవ్వకూడదంటే మాత్రం మన ఛానల్ వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.